Welcome to triple R news. దక్షిణ బద్రీనాథ్ గా ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ నృసింహస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు పోటెత్తారు. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం లింబాద్రిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు స్వామివారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండగగా జరిగింది. స్వామివారి కళ్యాణానికి కోటి రూపాయల బంగారు ఆభరణాలు చేయించి స్వామివారికి ఆలయ అర్చకులు అలంకరించారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని కళ్యాణ వేడుకలను వేలాది భక్తులు కన్నులారా తిలకించి స్వామి కృపకు పాత్రులయ్యారు. పూజలు నిర్వహించారు. స్వామివారి కళ్యాణ వేడుకకు వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు.
వాళ్ళు మొదలు వెళ్ళిపోతాం అనుకుంటే ఆ పక్క ద్వారం నుండి, ఈ బయట కూర్చున్న వాళ్ళు వెళ్తాం అనుకుంటే ఆ యాగశాల పక్క నుంచి ఆ బయటకు, ఈ ప్రత్యేకమైన మార్గంలో ఉన్న వాళ్ళు ముందుకొచ్చి ఈ రకంగా వెళ్ళొచ్చు. అంతేగాని అందరూ వేదిక వైపు.
జన్మాసు జన్మత్ర జన్మానాం గోచారక వేదాష్టక వేదేషు రూపశబలాభావేషు జన్మ కర్మక సాంగాయిక సాముదాయిక వైనాసిక జాతి మానస నక్షత్ర నిత్యగ్రహాః క్షణిక గ్రహాః క్రూరగ్రహాః తాత్కాలిక గ్రహాః ఏ ఏ గ్రహాః లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే ఆజీవ శరదాం శతం. శ్రీ నరసింహస్వామి గోవింద. చప్పట్లు కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టండి. లక్ష్మీ నరసింహస్వామి గోవింద.
శ్రీ వెంకటేశ శ్రీ.
ఓం ప్రజాపతిప్రియాం వర్షయోరదాంతమం సోదకం కలశమాదాయ బ్రాహ్మణైః సహ శాంతిరస్తు ఇది వద్భంజల్యో కంఠే ధారణం ధారయిష్యే. లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. దివ్యమైన మాంగళ్య తంతునానేన జగజ్జీవన హేతున కంఠ.
బద్నామి సుభగే ఆజీవ శరదాం.
భీమ్గల్ మండల ప్రజలకు కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా జరపడం జరిగింది. మున్సిపల్ నుండి అన్ని సౌకర్యాలు ప్రజలకు కల్పించడం జరిగింది. ప్రజలు అందరూ చాలా భక్తి శ్రద్ధలతో రావడం, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అందరికీ మరోసారి కార్తీక మాస శుభాకాంక్షలు. పెద్ద ఎత్తున రావడం జరిగింది. అందరూ చాలా సంతోషంగా లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం చూసి వెళ్ళడం చాలా సంతోషంతో వెళ్ళడం జరుగుతుంది.